Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే, ఎందుకంటే దాదాపు ఆరు గ్యారంటీ స్కీములు అమలు చేస్తాము, ఆరు ఆరు గ్యారంటీలు ఇస్తాము అనేది congress పార్టీ చెప్తుంది. దాదాపు ఈ రోజు కూడా రెండు అనౌన్స్ చేసిన పరిస్థితి. మీకు ఎట్లా అనిపిస్తున్నాయి రాజకీయాలు?
అంటే ఈ ఆరు బుల్లెట్ పాయింట్స్ లాంటివి ఏవో చెప్పుకుని ఆంధ్రప్రదేశ్లో నవరత్నాలు అని చెప్పి వాటి చుట్టూ తిరిగే రాజకీయం కన్నా నిజంగా ప్రజాస్వామ్యంలో
అవి చూసే వేశారు కదా ఇక్కడ telangana congress.
వేస్తే అదే అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు మనకి లాస్ట్ ఎగ్జామ్స్ ముందు వీజీపీ గైడ్లో చదువుకుని మన ఎగ్జామ్లు రాసేవాళ్ళం.
అంటే హామీలు అమలు చేస్తున్నారా లేదా అనేది కదా.
నేను చెప్తుంది అదే సార్. ఇప్పుడు వీజీపీ గైడ్లో క్రెడిబిలిటీ చూసుకుంటే గ్యారంటీగా ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ వస్తాయి దాంట్లో. ఆ ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ చదువుకుంటే వచ్చేది ఏంటి? పాస్ అత్యవసర మార్కులతో మనం బయటపడ్డాం అంతే కదా. మరి ఇప్పటిదానికి ఈ సంవత్సరం అంతా అకాడమిక్స్ ఇవన్నీ దేనికి? అందరూ వీజీపీ గైడ్లు పట్టుకుని ముక్కు మీద పెట్టుకుని వెళ్ళి నాలుగు రాసి ముప్పై ఐదు మార్కులతో బయటపడడానికి కాదు కదా. అట్లాగే ఈ ప్రభుత్వం నిరంతరం what sort of executions they are suppose to do అన్నది. ఇప్పుడు బడ్జెట్ అలొకేషన్స్లో బడ్జెట్లు ఏమున్నాయని బడ్జెట్ మీద చర్చ జరగకుండా వీళ్ళు ఇటుపక్క వెళ్ళి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద వీళ్ళు వచ్చారు, వీళ్ళేమో ఇటుపక్క వచ్చి నా నల్గొండలో మీకు నీళ్ళు ఇచ్చాం లేదని వీళ్ళు చెప్పుకున్నారు. అంటే ఏదో రూలింగ్ పార్టీకి కానీ అపోజిషన్ పార్టీకి దేని మీద చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు అదే కాళేశ్వరంకి వెళ్ళి వీళ్ళు కూడా బస్సులు వెళ్ళి ఇది ఈ ప్రాస్పెక్ట్లో వీళ్ళు ఇచ్చిన సెంట్రల్ ప్రాజెక్ట్ అథారిటీస్ వాళ్ళు ఇచ్చిన దీంట్లోంచి మిస్టేక్ అయింది, దీన్ని రెక్టిఫై చేయడానికి వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్స్ ఏమైనా వాళ్ళతో అక్కడ ఆర్గ్యుమెంట్ చేసి ఆ ప్రజెంటేషన్ని మూడు పిల్లర్లు తీసి నాలుగు పిల్లర్లు కడితే పని అవుతుంది అన్నది జస్టిఫికేషన్స్.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఖమ్మం లేదా భువనగిరి నుంచి ఆయన పోటీ చేయొచ్చు ఎంపీగా అనేది కూడా ఒక,
ఎవరుకోండి సార్, అలా ఏం పోటీ చేస్తారు, వీళ్ళకే దిక్కు లేదు, బిక్కు బిక్కులు ఆడుకున్న అరవై స్థానాలతో గెలిచారు.
అంటే ఇప్పుడు మీ అంచనా, ఇప్పుడు రేపు జరగబోతున్న లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లలో గెలిచే అవకాశం కనిపిస్తుంది?
ఇక్కడ ఎన్ని గెలుస్తారని కాకుండా రేవంత్ రెడ్డి గారికి అయితే మెడ మీద కత్తి ఏంటంటే పది స్థానాలు తక్కువ గెల కాకుండా గెలవాలి ఆయన, టు ప్రూవ్ his competency.
ఎందుకు ఎందుకు మెడ మీద కత్తి ఏమవుతుంది?
సార్ ఇవాళ ఉన్న